పెయిన్ తగ్గటానికి, బ్లీడింగ్ కొంచెం అవుతున్నది బ్లీడింగ్ పెరగాలనుకునే వారికి, పోస్ట్ పోన్ అవుతూ పీరియడ్స్ రాని వారికి వాము డికాక్షన్ ఈ మూడు రకాల బెనిఫిట్స్ని ఇవ్వటానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. మరి ఎలా చేసుకోవాలంటే ఒక 4 టీ స్పూన్ల వాము తీసుకోండి. కాఫీ పొడి, టీ పొడి వేసుకుని చిన్న స్పూన్లు ఉంటాయి కదా, దానికి 4 టీ స్పూన్ల వాము తీసుకుని 4 గ్లాసుల నీళ్ళల్లో వేయండి, మరిగించండి. చివరికి మరిగేసరికి ఒక గ్లాసు నీళ్ళే రావాలి, అంతసేపు మరిగించేసేయండి. అప్పుడు ఈ వాములో ఉండే కెమికల్ ప్రాపర్టీస్, సాపోనిన్స్, థైమాల్ ఇట్లాంటివన్నీ కూడా వాము నీళ్ళల్లోకి వచ్చేస్తాయి అన్నమాట వాములో నుంచి. ఇక 4 గ్లాసుల నీళ్ళు ఒక గ్లాస్ అయ్యేసరికి మరిగాక వాటిని తీసుకుని వడకట్టేయండి, వాముని తీసేసేయండి. ఆ డికాక్షన్ తీసుకుని కాస్త వేడివేడిగా ఉన్నప్పుడు ఒకసారి కాకపోతే 2 సార్లుగానే త్రాగండి ఆ గ్లాసు వాటర్.